జగన్ మామయ్య వచ్చాడు.
ఏడి? లెవెన్ మాయా, లెవెన్ మాయా, లెవెన్ మాయా. ఏది పట్టుమని ఒక 500 మంది ఉన్నారా? చీరు కాదు.
జగన్ మామయ్య వచ్చాడు.
ఏడి? లెవెన్ మాయా, లెవెన్ మాయా, లెవెన్ మాయా. ఏది పట్టుమని ఒక 500 మంది ఉన్నారా? చీరు కాల్సి వీళ్ళు.
మా జగన్ ఇంకా ఓల్డ్ స్క్రిప్టే ఫాలో అవుతున్నాడండి. మరి ఆ సలహాలు ఎవడెత్తున్నాడో సచ్చు సలహాలు అర్థం కావట్లేదు. కానీ 2014 నుంచి 2019 వరకు ఏదైతే ఒక స్క్రిప్ట్ని ఫాలో అయ్యాడో ఇప్పుడు కూడా సేమ్ అదే స్క్రిప్ట్ ఫాలో అవుతున్నాడు. అన్న జనాలు అంత పిచ్చోళ్ళు కాదు. ఒకసారి సాక్షిలో పెట్టిన తమ్మునేలు చదువుతాను, ఒకసారి ఎంత కామెడీగా ఉన్నాయంటే చదివి వినిపిస్తాను చూడండి. నేనున్నా గుండె తరుక్కుపోతుంది రైతులతో జగన్మోహన్ రెడ్డి. తర్వాత జగనన్నకు కవచవల దేవినేని అవినాషు, అన్నదాతకు అండగా జగనన్న అంటూ పరుగులు పెడుతున్న మహిళలు. ఇగో నీ పరువు తీసేస్తానికి ఎవడో అవసరం లేదన్న, నీ సాక్షినో లేదంటే నీ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు సరిపోతారు. ఇలాంటి దిక్కుమాల సచ్చు సలహాలు నీకు ఎవడెత్తాడో నాకు అర్థం కాదు. ఒక స్క్రిప్టెడ్గా పైగా చిన్నపిల్లల్ని తీసుకొస్తావు, నీ పర్యటనలకి చిన్నపిల్లలు ఎక్కడి నుంచి వస్తారో మాకు అర్థం కాదన్న. వాళ్ళని ముద్దెట్టుకున్నట్టు ఒక డ్రామా క్రియేట్ చేస్తావు, దాన్ని మళ్ళీ వైరల్ చేపిస్తావు, మళ్ళీ సోషల్ మీడియా గిరగిరా తిరిగేస్తూ ఉంటుంది. కల్మషం లేని మనసు జగన్ అన్నది. జగనన్న ముద్దే చిన్నారికి ఆశీర్వాదం. ఓరమ్మ జీవితమా. ఇంకా ఇంట్లో అమ్మ అక్క చెల్లి దేకడ కానీ ఇంకా జగనన్న ముద్దే చిన్నారికి దీవెనలో అలా ఈ స్క్రిప్టెడ్ ఇది ఏదైతే ఉందో ఇదంతా కూడా సచ్చు స్క్రిప్ట్లు అని ఇవన్నీ కూడా. ఆ జమానా పోయింది, ఆ కాలం పోయింది, ఇప్పుడు ఎవడు కూడా నమ్మట్లా. ఎబ్బెట్టుగా ఉంది, ఎరక్ట్ వచ్చేస్తున్నా, అది మార్చు. తుఫాను పోయిన వారం 10 రోజులకి ఒక పర్యటన పెట్టుకొని ఇక్కడికి వచ్చి షో చేస్తావా? పైగా మన పేడ్ ఆర్టిస్టులా జనాలను చుట్టుపక్కల ప్రాంతాల నుంచి జనాలందరినీ కూడా తరలించేసి అక్కడికి రోడ్డు పక్కన అటుపక్క ఇటుపక్క నుంచో పెట్టేసి జై జగన్ జై జగన్ అని చెప్పేసి భజన చేపించేస్తా ఉంటే జనాలు అంత పిచ్చోళ్ళ. సోషల్ మీడియాలో దొరికేస్తున్నావు అన్న, తిరుగుతున్న ఆల్రెడీ వీడియోలు వైరల్ అవుతున్నాయి. నువ్వు ఇంకా అప్డేట్ అవ్వకపోతే ఎలాగా? నువ్వు ఇంకా జమానా కాలంలో ఉన్నావు అన్న, కాస్త అప్డేట్ అవ్వు. నీకు ఆ చిన్నారికి సంబంధించిన ఆ ముద్దు పెట్టేవి కూడా ఉంటాయి, చెప్తాను చూడండి, నీకు వెరైటీగా ఉంటాయి మీకు ఇక్కడ. చిన్నారిని ఎత్తుకొని ముద్దాడిన జగన్, ఇది ఇప్పటి నుంచి కాదు, ఈ స్క్రిప్ట్ ఏదైతే ఉందో ప్రతి పర్యటనలోనూ కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఖచ్చితంగా కావాలంటే మీరు చూసుకోండి. కావాలంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఏ పర్యటనకి వెళ్ళినా ఖచ్చితంగా చిన్నపిల్లలు ఉండాల్సిందే. అందులోని చిన్న చిన్న చిన్నపిల్లలు ఉంటే ఎత్తుకొని ముద్దెట్టి ఆ పిల్లని ఆశీర్వదించినట్టుగా ఎడం చేత్తో ఆశీర్వదిస్తున్నట్టు ఒక ఫోటోనో ఒక వీడియోనో వదిలేసి రుద్దేస్తారన్నమాట. జగనన్న ముద్దే చిన్నారికి ఆశీర్వాదం. ఇది ఒక దరిద్రం అయిపోయింది మాకు. ఫస్ట్ దాని నుంచి బయటికి రానా, ఓపెన్గా ఒక ప్రెస్ మీట్ పెట్టు, ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడు. అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలో మాట్లాడే అవకాశం ఉంది నీకు. మాకున్న ఒక దిక్కుమాల జబ్బు ఏంటంటే అన్న నీ దగ్గర అన్నీ మాట్లాడతావు కానీ బహిరంగంగా ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడలేవు, అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలో మాట్లాడలేవు. ముందు ఆ రెండు చెయ్యి, తర్వాత ఈ స్క్రిప్టెడ్ ఈ యాక్టింగ్లు, ఈ డ్రామాలు, ఈ పర్యటనలు, మన పర్యటనలకి జనాలు ఏమో రాకపోతే మళ్ళీ మనమే డబ్బులు ఇచ్చి పరిగా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి తరలించి అక్కడ తీసుకొచ్చేయాలు. మనకి ఈ ఫేక్ ఎలివేషన్లు ఇవన్నీ కాస్త తగ్గిస్తే బాగుంటుంది అన్న. చాలా ఇబ్బెట్టుగా చాలా చిరాకుగా ఉంది. వాళ్ళ పర్యటన ఎందుకు పర్యటిస్తున్నావో కనీసం నీకైనా అవగాహన ఉందా? క్లారిటీ ఉందా? ఎప్పుడు చేయాలి మనం? తుఫాన్ వెళ్ళిపోయిన తర్వాత మనకు ప్రమాదం ఏమీ లేదు, మన ప్రాణానికి ఏమి ఇబ్బంది లేదు అనుకుని తాగితేగా వారం 10 రోజుల తర్వాత ఎక్కడికక్కడ అన్నీ సర్దుమణిగిన తర్వాత అంతా అయిపోయిన తర్వాత తీరిగ్గా వచ్చి తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పర్యటన, రైతులందరినీ మేము ఆదుకుంటున్నామని చెప్పేసి అని వాళ్ళ షో చేస్తున్నాడు అక్కడ. రేపో మాపో అక్కడికి వెళ్తాడు, ఎక్కడికే తొక్కిసలాట ప్రాంతానికి అక్కడికి వెళ్తాడు. తర్వాత కులాల వారీగా రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తాడు. ఫస్ట్ ఈ అలవాట్లు మార్చుకున్నా, నీకు ఫ్రీ టైంలో నువ్వు ఖాళీగా ఉన్న సమయాల్లో పర్యటనలు పెట్టుకొని అప్పటికప్పుడు కాకుండా ఓ 10 రోజుల తర్వాత 15 రోజుల తర్వాత చేస్తే దాన్ని పర్యటన అనరన్నా. ఏదో టైంపాస్కి రాజకీయాలు చేస్తున్నామో అన్న ఫీలింగ్ కలిగేస్తుంది మా అందరికీ కూడా. నిజంగా నువ్వు టైంపాస్ రాజకీయాలు చేస్తున్నావు. నాకు తెలిసి నువ్వు పూర్తి రాజకీయాలకు ఇప్పుడు దూరం అయిపోయావన్న. అయిపోయింది. గతంలో 2014 నుంచి 2019 వరకు అధికారం కోసం పాకులాడి అనేక రకాల డ్రామాలు ఆడేసి కోడికత్తి అని, బాబాయ్ మర్డర్ అని, పింక్ డైమండ్ అని, ఇంకొకటని ఇంకొకటని, అమరావతి భ్రమరావతి, 6,17,000 కోట్ల రూపాయల అవినీతి అని చెప్పేసి అని ఒక పుస్తకం ఒకటి వేసేవన్నా. ఇవాళ ఎవడో మాట్లాడట్లా అలాంటి పుస్తకాల గురించి, కానీ మాకు ఇంకా గుర్తుందన్న. మీరు అమరావతి మీద చేసిన విష ప్రచారం ఏదైతే ఉందో అది మాకు ఇంకా గుర్తుంది. ఏమైపోయిందో తెలియట్లే. సరే నువ్వు అధికారంలోకి వస్తున్నా ఎలాగ పక్కన పోయినా అనుకోండి, పక్కన పెట్టేసండి. ఎప్పుడో మర్చిపోయావు, తర్వాత ఏదో చేయాలనుకున్నావో, మూడు రాజధానులను ఎన్ని అయిపోయినాయి పక్కన పెట్టేసి. మళ్ళీ వాళ్ళ ఏ ముఖం పెట్టుకుని సిగ్గు లేకుండా నువ్వు పర్యటన చేస్తున్నావు, నాకు అది అర్థం కావట్లా. ప్రభుత్వాన్ని నేను మాట్లాడితే ప్రభుత్వాన్ని నిలదీసేస్తున్నానని నువ్వు అంత పెద్ద మొగోడు అయితే చక్కగా అసెంబ్లీకి వెళ్ళి ముఖ్యమంత్రి ఉంటారు, మంత్రులు ఉంటారు, నీతో పాటు ఇంకొక 10 మంది ఉన్నారు కదా ఎమ్మెల్యేలు, మొత్తం మీరు 11 మంది కదా టీము, మీ టీం ఒకటి ఉంటుంది. మీరు అడిగిన ప్రశ్నకి ప్రభుత్వం సమాధానం చెప్పుద్ది. నీకు అదొక మంచి ఆప్షన్ అది. రాష్ట్ర ప్రజలు మొత్తం అసెంబ్లీని చూస్తూ ఉంటారు, అసెంబ్లీ సమావేశాలు చూస్తూ ఉంటారు, ఏం జరుగుతుంది, ఎవరేం మాట్లాడుతున్నారో, మనల్ని ఉద్దేశించి ఏమైనా చెప్తున్నారు ఏంటని చెప్పి చూస్తూ ఉంటారన్న. నీకు అంత మంచి అవకాశాన్ని వదిలేసి అక్కడికి వెళ్ళకుండా తలా తొక్క లేకుండా పెయిడ్ ఆర్టిస్టులను తీసుకొచ్చి ఆ శ్యామలానో చేత ఇంకొకరి చేత ఇంకొకరి చేత ఏదైనా ఒక సంఘటన జరిగితే కులాల మధ్యన మతాల మధ్యన ఇంకొక రకంగా ఇంకొక రకంగా ఈ విష ప్రచారాలు చేయడానికి టైం కేటాయించవు, కానీ పూర్తి స్థాయి రాజకీయాలు చేయడం ఎప్పుడో మర్చిపోయావన్నా. అసెంబ్లీకి వెళ్ళానా, అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడు. ఫస్ట్ నీ పిఆర్ టీమో ఇంకో టీం ఏదో పెట్టుకున్నావు కదా, ఫస్ట్ వాళ్ళు తీసిపడే. ఇక్కడ ఎలివేషన్లు ఇక్కడ మరీ ఎబ్బెట్టుగా ఓవర్గా ఉన్న కింద కామెంట్లు నేను అమనాబుద్ధులు తిడుతున్నారు. ఇది ఎక్కడ స్క్రిప్ట్ రా బాబు, మరీ కమీడియన్లు చేసేస్తున్నారు. నువ్వు ఒక జోకర్లా చూస్తున్నారు నా నిజంగా నిన్ను. ఆ టైం పోయింది, ఆ సెంటిమెంట్ వెళ్ళిపోయింది. జగనన్న అంటూ పరుగు పరుగును పరిగెడుతున్న మహిళలు, జగనన్న ముద్దు, జగనన్నకి సారీ చిన్నారికి జగనన్న ముద్దు, ఇవన్నీ వద్దన్న. ఎబ్బెట్టగా చాలా చిరాకుగా ఉన్నాయి, మార్చి ఫస్ట్. నిన్ను శుద్ధ ఎర్రిపాపం చేసేస్తున్నారు మీ టీం ఎవరైతే, మీ పిఆర్ టీము ఇంకొకటో ఇంకోటో ఎవరినైతే ఉన్నారో వాళ్ళంతా నిన్ను ఎర్రిపాపం చేసేస్తున్నారన్న. రాజకీయాలు కాస్త సీరియస్గా చేయ, మరి జోకర్లా చేయమాక. ఎవడో నమ్ముతాడు అసలు? ఆ జమానాలో ఉన్నాం మనం. నీకోసం పరిగెట్టేస్తున్నారా? ఆ పెద్ద పోటుగాడు వచ్చాడని చెప్పేసి నువ్వు వెళ్తా ఉంటే జగనన్న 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 అని చెప్పి పరిగెట్టేస్తారా? నమ్ముతాడు ఎవడైనా కానీ. ఎవడైనా చెప్పింది నీకు వారం 10 రోజుల తర్వాత చేసేదే దిక్కుమాల పర్యటన అంటే, పైగా ఇక్కడ ఎలివేషన్లా, డ్రామాలా, డ్రామా ఆర్టిస్టులా. మన ఒక స్క్రిప్టెడ్ ప్రకారం ఎవరు రావాలి ఎవరు రావాలి, మనం వచ్చినప్పుడు కెమెరా ఏ యాంగిల్లో ఉండాలి, మనం కరెక్ట్గా కెమెరా వైపే చూడాలి, ఇదంతా డ్రామా అని చెప్పేసి అని తెలిసిపోవట్లా.
దయచేసి ఇది మారితే బాగుంటుందన్న, మార్చేసి ఇవన్నీ వద్దు. జనాలు మంది అంత జమానాలో లేరన్న. గతంలో నమ్మారు కానీ ఇప్పుడు నమ్మరు. ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు రా బాబు అన్న ఫీలింగ్ కలిగేసింది. నిజంగా అన్న నువ్వు చేసేది నిజంగా చాలా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు. ఇక్కడ అంతేం లేదు. జగన్కి హారతి పట్టిన మహిళలు ఆనందంతో కన్నీళ్ళు. అయ్య బాబాయ్, సాక్షి ఓపెన్ చేస్తా అంటే మతిపోతూ ఉంటుందన్న. నేను కావాలని చెప్పేసి జోకర్ని చేస్తున్నారు వాళ్ళు. ఫస్ట్ వాళ్ళని తీసేసి నువ్వు ఈ పనికి మన పర్యటనలు గట్రా పెట్టుకోమాకన్నా. రాష్ట్రంలో ఉండు, బెంగళూరు వెళ్ళిపోమాక. మళ్ళీ ఇవాళ చేస్తాడు, షో చేస్తాడు, రేపు చేస్తాడు, ఇవాళ రేపు ఉంటాడేమో మహాయుక్తిని తక్కువ మళ్ళీ బెంగళూరు పారిపోతాం, మళ్ళీ 15 రోజుల దాకా పత్తా ఉండవు. దయచేసి మన రాజకీయాలు సీరియస్గా మన రాష్ట్రంలో చేస్తే బాగుంటుంది. ఇక్కడ చెయ్యన్న, బెంగళూరులో వద్దు. వెళ్ళి ఏదో చుట్టం చూపుకి 10 రోజులకో 15 రోజులకో ఏదైనా ఒక సంఘటన జరిగితే దాని కులాల పరంగానో మతాల పరంగానో విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నాలు చేసేసి, ఒకవేళ అది వర్కౌట్ అయితే రాష్ట్రానికి వస్తాడు, అది వర్కౌట్ అవ్వకపోతే రాడు. అది మళ్ళీ వర్కౌట్ అవ్వాలి. మళ్ళీ ఆ చేసిన విష ప్రచారం ఏదైనా ఉందో అనుకో, అది వర్కౌట్ అయితేనే బెంగళూరు నుంచి తరలి ఇక్కడికి వస్తాడు, లేకపోతే అక్కడే ఉంటాడు. ఉదాహరణకి కర్నూలు ఈ బస్సు ప్రమాదం ఉంది కదా, కులాల పరంగా రావచ్చు, లేదంటే ప్రభుత్వం పైన ఏదో ఒక రకంగా విష ప్రచారం చేయాలని చెప్పేసి అని విశ్వ ప్రయత్నాలు చేశారు. వర్కౌట్ అవ్వలేదు, అక్కడి నుంచి ఇక్కడికి రాలా. మళ్ళీ తొక్కేసలాటలో కూడా సేమ్ ఇదే చేద్దాం అనుకున్నాడు. అసలు సాధారణంగా అయితే జగన్మోహన్ రెడ్డి ఈ పర్యటన శ్రీకాకుళం జిల్లాలో ఉండాలి. తొక్కిసలాటకు సంబంధించి ఏదైతే జరిగిందో అక్కడ ఉండాలి ఈ పర్యటన. కానీ వాళ్ళు చేసిన ప్రచారం ఏదైతే ఉందో అది అంతగా సక్సెస్ అవ్వాల. ప్రతి ఒక్కరు కూడా ముఖం మీద చూసేశారు. అదొక అనుకోని సంఘటన జరిగింది, దాన్ని పట్టుకుని రాజకీయాలు చేస్తున్నారంటారు బాబు మీరు. మీకు సిగ్గు శరాలు లేదంటే శవ రాజకీయాలు చేయడానికి ముందే తయారైపోతున్నారు. ఇది ఒక ముద్ర ఖచ్చితంగా. జగన్మోహన్ రెడ్డికి ఏది ఉన్నా లేకపోయినా శవం ఉంటే సరిపోద్ది, ఆ పేరు బలంగా వచ్చేసింది. ఇప్పుడు ఇవన్నీ డైవర్ట్ చేయాలి కాబట్టి మళ్ళీ ఇప్పుడు సడన్గా వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటన అయిపోయింది. ఏదో 10 రోజులు అయిపోతుంది. వరద తుఫాను ఆల్రెడీ వారం రోజులు అయిపోయింది అనుకుంటా వచ్చి వెళ్ళి అంతా అయిపోయిన తర్వాత ఇవాళ వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటన అంటే ఇంకేమనుకోవాలి, ఏదో ఊరికే చేయాలి కాబట్టి చేయాలంతే కదా, అంతేనా? ఫస్ట్ నా మాటిని ఈ పిఆర్ టీముల్ని, ఈ జాకీలు వేసేవాడిని, ఈ అనవసరమైన పోస్టర్లు పెట్టి తమ్నేలు పెట్టి నిన్ను నవ్వుల పాలు చేసేవాడిని, వీళ్ళందరిని కూడా తీసి పడేస్తానా. నీకు పట్టిన సగం దరిద్రం వదిలేస్తే మా రాష్ట్రానికి కూడా సగం దరిద్రం వదిలేద్దన్నా. నీ వల్ల ఉపయోగం లేకపోగా ఈ అత్యవహారాలు చూస్తూ ఉంటే నిజంగా నవ్వు వస్తుంది. రాష్ట్రంలో ఉండన్న, దయచేసి బెంగళూరు పారిపోకుండా ఈసారైనా సరే వచ్చావు కాబట్టి కనీసం ఒక నెల రోజులన్నా సరే రాష్ట్రంలో ఉండి ప్రజా సమస్యల పట్ల గట్రా మాట్లాడు, మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోకుండా ఉంటే చాలు. ఇది బాగా గుర్తుపెట్టుకుంటామని చెప్పేసి నేను అనుకుంటున్నా.